నాన్నగారి వర్ధంతి సందర్భంగా కొన్ని ఆయన రాసిన పాటలు వినిపించడం జరిగింది.
ఆ విఘ్నేశ్వరునిపై అద్భుతమైనటువంటి పాట కూడా ఆయన రచించారు. ఆ పాట పాడే ప్రయత్నం బచ్చు నరేందర్ రెడ్డి గారికి ఘన నివాళులు మా కళాకారులందరి తరఫున కూడా అర్పిస్తూ, ఆయన రచించిన చాలా పాటలు ఉన్నాయి. కొన్ని
దయగనలేవా. వెండి కొండపై వెలసిన దేవా, నిండి మనసుతో దయగనలేవా, నిండి మనసుతో దయగనలేవా. నంది వాహన నాగాభరణ, నంది వాహన నాగాభరణ, ముందుగా నా పూజలందుకోరావా, ముందుగా నా పూజలందుకోరావా. వెండి కొండపై వెలసిన దేవా, నిండి మనసుతో దయగనలేవా, నిండి మనసుతో దయగనలేవా. చంద్రశేఖర లోక సంచార, గంగాధర శ్రీ గౌరీనాథ, గంగాధర శ్రీ గౌరీనాథ. నింగినీయ నీవే కావా, నింగినీయ నీవే కావా, లింగాకార కరుణించరావా, లింగాకార కరుణించరావా. వెండి కొండపై వెలసిన దేవా, నింగి మనసుతో దయగనలేవా, నింగి మనసుతో దయగనలేవా. శంభో.
కరిచర్మాంబర హే పరమేశ్వర, కరిచర్మాంబర హే పరమేశ్వర, ములగన దేవత మూలాధార, ములగన కరిచర్మాంబర హే పరమేశ్వర, ములగన దేవత మూలాధార, హర హర శంభో. హర హర శంభో ఆత్మస్వరూప, హర హర శంభో ఆత్మస్వరూప, దర్శనమీయ శ్రీ విశ్వరూప, దర్శనమీయ శ్రీ విశ్వరూప, వెండి కొండపై ఎలసిన దేవా, నిండి మనసులో దయగనలేవా, నిండి మనసులో దయగనలేవా.
మాతృభూమి మాతృభూమి మాతృభూమి, మనమంతా నివసించే మాతృభూమి. మాతృభూమి మాతృభూమి మాతృభూమి, మనమంతా నివసించే మాతృభూమి. పచ్చ పచ్చ పైరులతో పండించే రైతులతో, గోరువెచ్చనురుగులతో గోదావరి పరుగులతో, పచ్చ పచ్చ పైరులతో పండించే రైతులతో, గోరువెచ్చనురుగులతో గోదావరి పరుగులతో పరవశించే భూమి. పరవశించే మన భూమి, పరిమళించు ఈ భూమి, మాతృభూమి మాతృభూమి మాతృభూమి, మనమంతా నివసించే మాతృభూమి. మాతృభూమి మాతృభూమి మాతృభూమి.
ఆకాశం మంచు తాకి అలరించే హిమాలయం, అన్నమయ్య త్యాగయ్యల కావ్యాలకు ఇది నిలయం. ఆకాశం మంచు తాకి అలరించే హిమాలయం, అన్నమయ్య త్యాగయ్యల కావ్యాలకు ఇది నిలయం. అమర జీవి గాంధీజీ, అమర జీవి గాంధీజీ కలలు కన్న ఈ భూమి, మాతృభూమి, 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 మనమంతా నివసించే మాతృభూమి, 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 మాతృభూమి. పాలబుగ్గ పసిడి మొగ్గ నీ పాటలు పాడగా, మనసు తీర మయూరాలు నీ ఆటలు ఆడగా. పాలబుగ్గ పసిడి మొగ్గ నీ పాటలు పాడగా, మనసు తీర మయూరాలు నీ ఆటలు ఆడగా, కొలువు తీర నీ ముందు, కొలువు తీర నీ ముందు కోటి వెలుగులుండగా, మాతృభూమి, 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 మనమంతా నివసించే మాతృభూమి, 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 మనమంతా నివసించే మాతృభూమి, మన మాతృభూమి, మన మాతృభూమి. ముఖ్యంగా ఇలాంటి పాటలు ఆయన చాలా రచించారు. దేశభక్తి గీతాలు, అలాగే సంగీతానికి సంబంధించి కీర్తనలు, అలాగే జానపద గీతాలు, ఇటువంటివి చాలా రచించిన నేపథ్యంలో మాతృభూమి అనే పాట మాత్రం ఒక ఆణిముత్యమే. ఇది కూడా చాలా ఆణిముత్యాల్లో ఇది ఒక రకమైనటువంటి ఆణిముత్యం అనుకోవచ్చు. అలాంటి పాటలు ఎప్పుడూ మర్చిపోలేని గీతం. పన్నామేశ్వర్ చాలా కష్టపడి ఇప్పుడు ఈ రోజుల్లో మేమంతా ఈ పాటని ఇలా చేయాలి అలా చేయాలని ఎంతో ఇబ్బంది పడుతున్న రోజుల్లో ఆయన అప్పట్లోనే సుమారు 20 సంవత్సరాల కిందట ఆయన ఎన్నో 20-25 సంవత్సరాల కిందటే ఇలాంటి పాటలను ఆయన కూడా స్వరపరిచి ఎంత ఇబ్బందులు పడ్డారో దాని వెనక కష్టం కొంతవరకు ఒక 50% వరకు మాకు తెలుసు. ఎందుకంటే ఆయనతో నిత్యం నరేందర్ రెడ్డి గారితో అలాగే పన్నామేశ్వరు, కేశవన్నయ్య వీళ్ళు ముగ్గురితో ఎక్కువ సహగమనం మేము కూడా చేసాం కాబట్టి, జర్నీ చేసాం కాబట్టి అంత అద్భుతమైనటువంటి పాట. ఈ పాట రికార్డింగ్ చేసి ఇంకా ఈ పాటలన్నీ కూడా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అయినా ఆయన చిరస్థాయిగా నిలిచిపోయే ఏకైక కార్యక్రమం ఏదైనా ఉందంటే అదే అని నేను నా స్వతహాగా భావిస్తున్నాను. దీన్ని ఎవరు అన్యథా భావించొద్దు. ఇంత మంచి పాటలు ఇచ్చిన శ్రీ కీర్తిశేషులు బొచ్చు నరేందర్ రెడ్డి గారికి పేరు పేరున జన్మతః ఆయనకి రుణపడి ఉంటాం. ఎందుకంటే మేము కూడా ఒక గంధపు చెట్టు ఉందంటే దాని దగ్గరికి వెళ్తే ఆ వాసనతో మనకు కూడా కొంత ఆ సువాసన పరిమళం ఉంటుంది. అలాగే మేము ఆయనతో ఆ చిన్న వయసులోనే మా అందరినీ ఎంకరేజ్ చేస్తూ మాధవరావు, దాలయ్య, చిరంజీవి, కేశవరావు, భాస్కరరావు, తారకేష్ అని అందరినీ మా అందరినీ తీసుకువెళ్ళి రాత్రి 8, 9, 10 వరకు కూడా ఆ శ్మశాన మండపం దగ్గరే చాలా మాటలు పాటలు ఎప్పుడు ఆయనతో ఇంకా వేరే మాట అంటే ఏమీ ఉండదు, పాట మాట ఈ రెండు మా జీవితానికి సంబంధించి ఏవైనా మాట్లాడటం, లేదంటే రెండవది పాటే. అంత అద్భుతమైనటువంటి ఆయనతో మాకు ఈ సహగమనం ఉండడం చాలా అదృష్టంగానే భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన వేసిన బీజాలు ఈరోజు ఏవో చిన్నగా పాటలు రాసుకుంటున్నాం, ఈరోజు ఇక్కడ ఇన్ని దగ్గర వెళ్ళి పాడుతున్నాం, లేదంటే మీ అందరి ఇంత మహానుభావులందరి సమక్షంలో ఈ చిన్న ప్లేస్ మాకు కూడా దొరికిందంటే అది వాళ్ళ యొక్క ఆశీర్వచనమే. కాబట్టి ఆయనకి ఎప్పుడు మేమందరం రుణపడి ఉంటున్నామన్న మాట ఎట్టి పరిస్థితుల్లో తక్కువ కాదు. ఆయనకి నమస్సుమాంజలు తెలియజేస్తూ ధన్యవాదాలు. వినాయక గణనాయక సరగుణ రావ వరదాయక నాయక శరణు వినాయక గణనాయక, శరణు వినాయక గణనాయక సరగుణరావ వరదాయక శరణు వినాయక గణనాయక సరగుణరావ వరదాయక శరణు వినాయక గణనాయక సరగుణరావ వరదాయక శరణు వినాయక గణనాయక గణనాయక. నిరతము నీకై తలచెద నీలపై, నిరతము నీకై తలచెద నీలపై, వరములో సగుమా కరిముఖమాపై. నిరతము నీకై తలచెద నీలపై, వరములో సగుమా కరిముఖమాపై, పరమాత్మా మా పాలిట నీవై, పరమాత్మా మా పాలిట నీవై, కరుణించవా కాపాడగరావా. పరమాత్మా మా పాలిట నీవై, కరుణించవా కాపాడగరావా. శరణు వినాయక గణ నాయక సరగుణరావ వరదాయక శరణు వినాయక గణనాయక. నారికేల సీతాఫలంబులు, నారికేల సీతాఫలంబులు, కోరిన బాలకు పాయసమిదివో. నారికేల సీతాఫలంబులు, కోరిన పాలకు పాయసమిదివో ఆరగించవా ఆది దేవుడా, ఆరగించవా ఆది దేవుడా, దారి చూపవా దాతవు కావా, ఆరగించవా ఆది దేవుడా, దారి చూపవా దాతవు కావా, శరణు వినాయక గణనాయక, సరగుణ రావ వరదాయక, శరణు వినాయక గణనాయక గణనాయక. మూషికవాహన ముందుగా నీ పూజ, మూషికవాహన ముందుగా నీ పూజ చేసితిమయ్యా విఘ్న వినాయక. మూషికవాహన ముందుగా నీ పూజ చేసితిమయ్యా విఘ్న వినాయక, దాసుల మదిలో వెలసిన దేవా. ఆ నరీన ఆ దాసుల మదిలో వెలసిన దేవా, దాసుల మదిలో వెలసిన దేవా, దాస నరేంద్రుని బ్రోవగరావ. దాసుల మదిలో వెలసిన దేవా, దాస నరేంద్రుని, దాస నరేంద్రుని, దాస నరేంద్రుని బ్రోవగరావ. శరణు వినాయక గణనాయక, సరగుణ రావ వరదాయక, శరణు వినాయక గణనాయక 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 వినాయక.